నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్త్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు ఆదివారం సాయంత్రం ఈరోజు వేస్తున్నా. నేను ఈరోజు ఉదయం వచ్చిన సార్ ఢిల్లీ. నాకు ఒక జగిత్యాల నుంచి ఒక సార్ వాళ్ళు ఫిఫ్టీన్ థౌజండ్ టోకెన్ అమౌంట్ ఇచ్చారు. వాళ్ళకు Mahindra Scorpio black colour S four కానీ ఎస్ ఫైవ్ కానీ ఎస్ సిక్స్ కానీ కావాలి. నేను ఆల్రెడీ రెండు మూడు బండ్లు వెతికినా, కాకపోతే అవి ఎస్ నైన్లు ఎస్ టెన్లు ఉన్నాయి, అవి బడ్జెట్ ఎక్కువ ఉన్నాయి అన్నారు. ఇక వేరే బండ్లు కూడా చూస్తున్నా. ఒకవేళ ఓకే అయితే రేపు ఆ బండి ఓకే అయితే రేపు సాయంత్రం బండి వెళ్తుంది. ఎవరన్నా మనోళ్ళు ఢిల్లీ నుంచి ఇంటికి పోయేటోళ్ళు ఎవరన్నా ఉంటే గిట్ట నాకు కాల్ చేయరు, రిటర్న్లో ఎక్కించకపోతా. నా number nine eight four nine three six four two four seven. నా పేరు విలాసాగరం రమేష్, మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల. ఇక బండి విషయానికి వస్తే ఇది ఒక డీలర్ బండి. నా దగ్గరికి నేను ఉన్న లొకేషన్ కాడికి పాపం బండి తీసుకొని వచ్చి అందుకే వీడియో చేస్తున్నా. బండి చెక్ చేసిన బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ షోరూమ్ ట్రాక్ ఉందంటుండు. బండి చూడడానికి కూడా అట్లే ఉంది, నాకైతే ఏం డౌట్ లేదు. మీకు డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, మీరు చెక్ చేసుకోర్రి. రెండు వేల పదిహేడు సెప్టెంబర్లో తయారైంది, అక్టోబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క పీస్ మారలే, ఎక్కడ రస్టింగ్ రాలేదు. బంపర్ లీస్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. హెడ్ లైట్ కూడా టూ థౌజండ్ సెవెంటీన్ మ్యానుఫ్యాక్చరింగ్ హెడ్ లైట్లే ఉన్నాయి. ఆ బంపర్లు ఢిల్లీలో కామన్ పెయింట్ అవుతుంది, బ్లాక్ కలర్ కాబట్టి పెయింట్ అయినా ఏర్పడది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, బండి చాబీ స్టార్ట్ ఉంటుంది, ఆటో క్లైమేట్. దీనికి అలాయ్ వీల్స్ రావు, కస్టమర్ అలాయ్ వీల్స్ వేయించుకున్నాడు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. రెండు వేల పదిహేడు తొమ్మిదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, పదిహేడు పదో నెలల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. ఎన్ఓసి ఇన్వాయిస్ అన్న వస్తే ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయినాక దీనికి ఈజీగా ఐదారు లక్షల లోన్ వస్తుంది, సెవెంటీన్ మోడల్ కాబట్టి. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంటుంది, వాయిస్ కమాండింగ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉంటాయి, ఆటో క్లైమేట్ ఉంటుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. అందులో మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో చూపెడుతుంది, ఇంకెంత దూరం మనం ప్రయాణం చేయగలుగుతామో చూపెడుతుంది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, ఏబిఎస్ ఉంటుంది, four power windows, power steering, central A C ఒకటి, నార్మల్ ఏసీ ఉంటుంది, ఫ్రంట్ ఏసీ మాత్రం ఆటో క్లైమేట్ ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ తీసుకుంటా, బై రోడ్ వస్తుంది, మేము కంటైనర్లో వేయం బండి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే మీరు వచ్చి కొండవతా, ఇక్కడ తాళసే ఇస్తా, మీరు వచ్చి కొండవచ్చు. అదే Mahindra X U V five double zero W six. ఇందులో డబ్ల్యూ త్రీ నుంచి డబ్ల్యూ లెవెన్ వరకు ఉంటాయి సార్. హెడ్ లైట్లు కూడా షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ లైట్లు ఉన్నాయి చూసుకోరు. టూ థౌజండ్ సెవెంటీన్ డేట్ కూడా ఉంది వీటి పైన. September two thousand seventeen September పదిహేను తారీఖు నాడు మధ్యాహ్నం ఒకటి గంటల యాభై సెకండ్లకు ఫిట్ అయింది లైట్. అప్రాన్లు ఒరిజినల్, బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. ఫెండర్లకు కూడా పాన పెట్టలేరు, ఫెండర్లు కూడా ఒరిజినల్ ఉన్నాయి. శశిష్ నెంబర్ ఈ స్క్రీన్ షాట్ తీసుకొని కూడా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవచ్చు. ఇంజన్ ఎగ్దమ్ సిల్ ఉంది సార్, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, నీళ్ళలో మునిగిన బండి కాదు. ఫ్రంట్ పొజిషన్ అయితే ఒరిజినల్ ఉంది.
Mahindra X U V five double zero W six రెండు వేల పదిహేడు పదో నెల రిజిస్ట్రేషన్, రెండు వేల ముప్పై రెండు వరకు జీవితకాలం ఉంటుంది. Black colour, manual transmission, డీజిల్ బండి, లీటర్కు పద్నాలుగు పదిహేను మైలేజ్ ఇస్తుంది. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా ఎయిటీ నైంటీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇంటీరియరు not bad, నీట్గానే ఉంది. డోర్లకు అయితే ఎక్కడ రస్టింగ్ రాలేదు సార్. ఈ హ్యాండ్ బ్రేక్ దీనికి సంబంధించిన ఇది ఊసిపోయింది, ఈ డ్యామేజ్ ఉంది. ఈ కొత్తది దొరుకుతుంది కానీ అది పెట్టినా కూడా ఆగదు, మళ్ళీ నాలుగు రోజులకు మళ్ళీ అది కూడా ఊసిపోతుంది. ఈ మహీంద్రా రోడ్ అన్ని మంచిగా నేస్తాడు కానీ చిన్న చిన్న కాడ పోగొడుతుంది. ఇట్లా గేర్ బాక్స్, గేర్ చేంజర్ మీద సిల్వర్ది లేసిపోడు, ఆ స్టీరింగ్ మీద సిల్వర్ది లేసిపోడు, ఆ తింపే ఏవైతే మనం ఏసీ బ్లోయర్కి సంబంధించిన బటన్స్ ఉంటాయో వాటి మీద సిల్వర్ది ఉంటుంది పెయింట్, అది వేసిపోడు. వాటిలో ఉండి పెడతారు వాళ్ళు. బండి అంతా మంచిగానే ఉంటుంది, అక్కడ పోతుంది. Mahindra X U V five double zero W six తొంభై మూడు వేల రెండు వందల కిలోమీటర్ తిరిగింది. Dickey door original, dickey glass original, అన్ని బిహెచ్ గ్లాసులే ఉన్నాయి సార్, ఎక్కడ రస్టింగ్ రాలేదు. స్టెప్నీ టైర్ మాత్రం థర్టీ పర్సెంటే ఉంది. రన్నింగ్ టైర్లు మాత్రం ఎయిటీ. రాయల్ రాయల్ ఎడిషన్ అంట బండి. ఆర్సీలను అయితే నేను ఏం చూడలే, మరి అయి ఉండొచ్చు. ఎక్కడైతే రస్టింగ్ లేదు సార్. డోర్లు కూడా చూసుకోర్రి. బండికి four power windows, power steering, mirror adjustment button ఉంది, సెంటర్ లాకింగ్ సిస్టమ్ ఉంది, పనిచేస్తున్నాయి బటన్స్. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్టు. తొంభై మూడు వేల ఒక వంద నలభై ఒక కిలోమీటర్ తిరిగింది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగులు ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, సిక్స్ స్పీడ్ గేర్ బాక్స్ వస్తుంది. మనం పోయే స్పీడ్కు మైలేజ్ ఎంత వస్తుందో డిస్ప్లే చూపెడుతుంది. ఇంకా ముప్పై రెండు కిలోమీటర్ డీజిల్ ఉంది. సిటీలో తొమ్మిది పది ఇస్తుంది. కస్టమర్ ధర ఆరు లక్షల యాభై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్, ఎలాంటి లోన్ రాదు. డీల్ ఓకే అనుకుంటే నాకు కాల్ చేయరి, మీకు ఆర్సీ కార్డు ఇస్తే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోర్రి. నచ్చితే ఈ నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే ఇరవై ఐదు వేలు కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి ఇరవై ఐదు వేలు అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.